Tirumala srivari భక్తులను మోసగిస్తున్న దళారులను కనిపెట్టి ఎప్పటికప్పుడు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ttd ఈవో శ్యామలరావు జిల్లా ఎస్పీని కోరారు. tirupati ttd పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో బుధవారం ఉదయం జిల్లా police, ttd నిఘా మరియు భద్రతా విభాగం అధికారులతో ఈవో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ తిరుమల srivari దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు అవసరమైన వసతి, దర్శనం, ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి భక్తులను మోసగిస్తున్న అనేక మంది దళారీలను ఉపేక్షించరాదని అన్నారు. వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సివిఎస్ఓ వివరించిన ఆవశ్యకత మేరకు తిరుమలలో IT అనుబంధంగా ఉన్న కేసులను సత్వరం పరిష్కరించేందుకు సైబర్ క్రైమ్ టీం ఏర్పాటు పరిశీలించవలసిందిగా సంబంధిత అధికారులకు ఈవో సూచించారు. అంతకుముందు police విభాగం వారు తిరుమలలో దర్శన దళారులకు సంబంధించిన ఆన్లైన్ ద్వారా డిప్ సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న కేసులు, దొంగతనం కేసులు, మద్యపానం, నకిలీ వెబ్సైట్లు తదితర అంశాలకు సంబంధించిన కేసులు ఏ ఏ దశల్లో ఉన్నాయో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం ఈవో మాట్లాడుతూ మరో వారంలోపు ఈ కేసుల్లో ఉన్న దళారులకు చట్టపరంగా తగు శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాల్సిందిగా police అధికారులను కోరారు. అంతేకాకుండా ఇటువంటి కేసులు సత్వర పరిష్కారం కోసం ttd vigilance, police విభాగాలు తరచూ సమావేశం కావాలని తెలిపారు. ఈ సమావేశంలో tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ttd జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, CV&SO Narasimhakishore, Tirumala అదనపు SP Vimala Kumari, DSP Srinivasa Achari, TTD VGO vigilance Giridhar, ఇతర అధికారులు పాల్గొన్నారు.